CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి 10 టన్నుల కూరగాయలు అందించిన కర్ణాటక జనప్రియ నాయకుడు కోలార్ ఎమ్మెల్యే మంజునాథ్. తిరుమల తిరుపతి దేవస్థానానికి నిత్యాన్నదాన సత్రానికి అవసరమైన కూరగాయలను తన సొంత నిధులతో కొని తిరుమల అన్నదాన సత్రానికి తరలించారు. తిరుమలలో అన్నదాన సత్రానికి నిత్యం కూరగాయలు అవసరమైనప్పుడల్లా తన సొంత నిధులతో కొని పంపిస్తున్నారు. ఈయన కూరగాయలను తిరుమలకు పంపించే దాతలలో మొదటి వరుసలో ఉన్నారు. ఈ సందర్భంగా ఆయన మనోభావాలు తెలియచేస్తూ, ఆయన మొదట నేను శ్రీవారి సేవకుడిని, స్వామివారి ఆశీస్సులు నాకు ఉండాలని, స్వామివారి భక్తులకు తన వంతు సహాయ సహకారాలు అందించాలని నిత్యాన్నదాన పథకంలో కూరగాయలను పంపించే భాగ్యం నాకు కలిగిందని అన్నారు. స్వామివారి అనుగ్రహంతో నిత్యాన్నదాన కూరగాయలు తరలించేందుకు వాహనాన్ని సైతం ట్రస్టుకు కొనిచ్చానని తెలిపారు. అందులో భాగంగానే తిరుమలకు కూరగాయలను పంపించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మిత్ర బృందం తిరుమల తిరుపతి దేవస్థాన వాహనానికి ప్రత్యేక పూజలు నిర్వహించి తిరుమలకు పంపించారు. ఈ కార్యక్రమంలో శ్రీవారి సేవకులు కాపుపల్లి రవీంద్రారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
గోవిందా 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 గోవిందా.
కొంచెం వెనక్కి రా. మాట్లాడేటప్పుడు ఈ సైడ్కి వచ్చి.
శ్రీకాంతాయ కళ్యాణ నిధయే శ్రీ వెంకటేశాయ నమః.
ఏడుకొండల వెంకటరమణ స్వామి గోవిందా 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 గోవిందా.
తిరుమల తిరుపతిಗೆ ತಿರುಮಲ ತಿರುಪತಿಗೆ
ఒక సెకండ్, ఒక సెకండ్, ఒక సెకండ్, ఒక సెకండ్, ఒక సెకండ్. రెడీ.
ಈ ದಿವಸ ತಿರುಮಲಗೆ ವೆಂಕಟರಮಣ ಸ್ವಾಮಿ ದೇವಸ್ಥಾನಕ್ಕೆ ವರ್ಷ ವರ್ಷ ಅಂದ್ರೆ ಕೋಟ್ಯಾಂತರ ಜನರು ಭಕ್ತಾದಿಗಳು ತರಕಾರಿ ಕೊಡ್ತಾರೆ. ಆದ್ರೆ ಮಂಜಣ್ಣವರು ಯಾವತ್ತು ತರಕಾರಿ ಅಲ್ಲಿ ಇಲ್ಲ ಅಂತಂದ್ರೆ ಒಂದೇ ದಿವಸದಲ್ಲಿ ಕರ್ನಾಟಕದಿಂದ ಅವ್ರು ತರಕಾರಿ ಕಳಿಸ್ತಾರೆ. ಈಗಾಗಲೇ ಈ ಒಂದು ಗಾಡಿ ಕೂಡ ವೆಹಿಕಲ್ ಕೊಟ್ಟಿದ್ದಾರೆ. ಸುಮಾರು 45 ಲಕ್ಷ ರೂಪಾಯಿ ಖರ್ಚು ಮಾಡಿ ಅದನ್ನು ಇನಾಗ್ರೇಷನ್ ಮಾಡಿಸಿ ಕೋಲ್ಡ್ ಸ್ಟೋರ್ ತರ ಮಾಡಿ ತರಕಾರಿ ಕೆಟ್ಟದಂಗೆ ಮಾಡಿ ಆ ವಿಗ್ರಹಗಳ ದೇವ್ರದೆಲ್ಲ ಇದು ಮಾಡಿಸಿ ಕಳಿಸಿದ್ರಿಂದ ಈ ಗಾಡಿ ಫುಲ್ ಡಿಮ್ಯಾಂಡ್. ಯಾರು ಹೇಳಿದ್ರು ಮಂಜಣ್ಣ ಗಾಡಿ ಕಳಿಸಿ, ಮಂಜಣ್ಣ ಗಾಡಿ ಕಳಿಸಿ ಅಂತ ಹೇಳ್ತಾರೆ. ಹಾಗಾಗಿ ಆ ಭಗವಂತ ಇನ್ನೂ ಹೆಚ್ಚಿನ ಶಕ್ತಿ ಆ ಮಂಜಣ್ಣವ್ರು ಕೊಟ್ಟು ಇನ್ನೂ ಹೆಚ್ಚಿನ ಈ ತರ ಗಾಡಿಗಳು ಕೊಟ್ಟು ಅನುಕೂಲ ಮಾಡಿಕೊಡ್ಲಿ. ಆ ಕೋಟ್ಯಾಂತರ ಭಕ್ತರು ಏನಿವತ್ತು ದರ್ಶನಕ್ಕಾಗಿ ಎಷ್ಟೋ ಜನ ಅಲ್ಲಿ ಹೋಗಿ ವೆಯ್ಟ್ ಮಾಡಿ ದರ್ಶನ ಮಾಡ್ತಾರೆ. ಆ ಭಾಗ್ಯ ಮಂಜಣ್ಣವ್ರಿಗೆ ಇನ್ನೂ ಬೇಗನೆ ಕೊಡ್ಲಿ. ಈಗಾಗಲೇ TTD member ಮಾಡ್ಬೇಕು ಅಂತ ಅವಕಾಶ ಇದೆ, ಅವಕಾಶ ಮಾಡ್ಕೊಡ್ಲಿ ಆ ಭಗವಂತ ಅಂತೇಳಿ ಆ ಭಗವಂತನಲ್ಲಿ ಪ್ರಾರ್ಥಿಸ್ತೇನೆ.
గోవిందా. ఓకే. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మంజన్న మన కోలార్ ఎమ్మెల్యే గారు మామూలుగా మాకు ఒక శ్రీవారి భక్తుడైన, మేము మామూలుగా ఎమ్మెల్యేగా అనము, ఒక శ్రీవారి భక్తుడు అంటాము కొండపైన అంతా కూడా ఆయన్ని అభిమానంగా మాకు చెప్పిన వెంటనే 45 లక్షల రూపాయలతో ఒక వెహికల్ ఇవ్వడము. ఎప్పుడైనా కొండపైన సమస్య వచ్చినప్పుడు అన్నా వెజిటేబుల్ తక్కువగా ఉండదంటే వెంటనే స్పందించి వెజిటేబుల్ ఇవ్వడంలో కానీ ప్రతి ఒక్క ఇంకా మాకు చాలా విషయాలు చెప్తా ఉంటారు. మీకు ఎప్పుడైనా వెజిటేబుల్ లేదు అని చెప్పినప్పుడు నాకు చెప్తే చాలు, మమ్మల్ని మామూలుగా మనము ఇక్కడ 108 బండి అంటాం, అంబులెన్స్, అలాగా నాకు ఫోన్ చేస్తే నేను వెంటనే పంపిస్తాను అని చెప్తా ఉంటాడు. ఆయనకి వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు నిండుగా ఉండి ఆయనని ఇంకా అంచులంచులుగా ఎదగాలని వెంకటేశ్వర స్వామిని వేడుకుంటున్నాను.
ತಿರುಮಲ ತಿರುಪತಿ ದೇವಸ್ಥಾನಕ್ಕೆ ಇವತ್ತು ಜನಪ್ರಿಯ ಶಾಸಕರಾದಂಥ ಕೊತ್ತೂರು ಮಂಜಣ್ಣವರು ತರಕಾರಿ ಕಳಿಸ್ತಾ ಇದ್ದಾರೆ. ಅಲ್ಲಿ ಕೋಟ್ಯಾಂತರ ಭಕ್ತರು ಕೂಡ ತರಕಾರಿ ಕಳಿಸಿದ್ರು ಕೂಡ ಆಗೋಗಿದ್ದ ಸಂದರ್ಭದಲ್ಲಿ ಒಂದು ಫೋನ್ ಕರೆ ಮಾಡಿ ಮಂಜಣ್ಣವ್ರಿಗೆ ಹೇಳಿದ್ರೆ ಅವರು ಇಮಿಡಿಯೇಟ್ ಆಗಿ ಒಂದು ಗಾಡಿ ತರಕಾರಿಯನ್ನು ಕಳಿಸ್ತಾರೆ. ಅಂತ ಒಂದು ಶಾಸಕರಾದಂಥ ಜನಪ್ರಿಯ ಶಾಸಕರಾದಂಥ ಮಂಜಣ್ಣ ಅವರಿಗೆ ಆ ಶ್ರೀವಾರು ಆಶೀಸ್ಸುಗಳು ಅವ್ರಿಗಿರ್ಬೇಕು ಅಂತೇಳಿ ಮನವಿ ಮಾಡಿಕೊಳ್ತಾ ಇದ್ದೀನಿ.
సూపర్.
ಮತ್ತೆ ಬರೋಣ ನೋಡ್ದೆ ಬರೋಣ ಅಂತ. ಅಮ್ಮ ಬಾ.